ఇక్కడ రాయబడిన మాట, కాలము వృధా చెయ్యువాడు ద్రవ్యమును వృధా చెయ్యువాడు ధన్యుడు అని రాసింది. అంటే కాలం వృధా చేస్తే, ద్రవ్యమును వృధా చేస్తే ధన్యుడు అవుతాడా అంటే పాపం అంటే వేరే విమర్శించాలని కాదు, కానీ పాపం రాసే ఆయన మరి ఎలా రాసాడో కానీ గొప్పన చెయ్యని నీ పైన కింద నీ మర్చిపోయాడు. అందుకని చెయ్యని వాడు, కాలమును వృధా చెయ్యని వాడు, ద్రవ్యమును వృధా చెయ్యని వాడు ధన్యుడు, అది రాయాలి. మనం ఏది చేసినా, మనం ఏదైనా రాసినా, ఏదైనా చదువుకున్నా అవనే, వ్యాపారం అవనే, ఉద్యోగం అవనే, సేవ అవనే, ఏదైనా అవనే, మనం చేసే పని చాలా జాగ్రత్తగా చేయాలి. జాగ్రత్తగా రాసేది ఏదైనా ఉంటే కరెక్ట్గా మనం జాగ్రత్తగా మరి రాయాలన్నమాట అండి. ఏంటండి అందుకని మరి చూసారా ఎంత తేడా వచ్చేసిందో అర్థం, ఒక్క మాటతో బోడంత మాట తేడా వచ్చింది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మనం రాసుకోవాలి, నేను జాగ్రత్తగా చదువుకోవాలి. అన్నీ కూడా మనం చేసిన పని చక్రంగా చేసుకుని ఒకటి రెండు సార్లు మనం చూసుకుని మనము చేయాలి. చూడండి, దేవునికి స్తోత్రం. ఆ మాట బైబిల్లో కూడా మరి రాయబడి ఉన్నది. అంటే సమయమును సద్వినియోగము చేసుకొనుము అని దేవుడు చెప్తున్నాడు. అండి అలాగే ద్రవ్యము మనకు అన్ని విషయాల్లో అక్కరకు వచ్చును అని కూడా ఉంది బైబిల్లో కూడా. కాలం గురించి, సమయం గురించి, ద్రవ్యం గురించి కూడా చక్కని మాటలు రాయబడ్డాయి. కాబట్టి మన సమయం వృధా చేసుకోకూడదు. ఏంటంటే మనం సువార్త ప్రకటించడానికి, ఏమైనా సేవ చేయడానికి ఉన్న సమయాన్ని ఉపయోగించుకోవాలి. ప్రార్థన చేయడానికి, వాక్యం చదువుకోవడానికి, అలాగే చదువుకోవడానికి, వ్యాపారం అవని, ఉద్యోగం అవని, మనకున్న సమయాన్ని మనము ఉపయోగించుకున్నప్పుడు అండి మనం ధన్యులం అవుతాం. ఏ సమయంలో చేయవలసిన పని, ఎప్పుడు కష్టపడాల్సిన కష్టం అప్పుడు కష్టపడితే, ఆ పని చేస్తే మనకి ఎంతో ఉపయోగకరంగా ప్రయోజనం. తర్వాత ఆ డబ్బు అంతా చేతిలో ఖర్చు పెట్టే డబ్బు అయిపోయిన తర్వాత, సమయం అయిపోయిన తర్వాత మనము ఎంత ప్రయత్నం చేసినా, ఎంత కష్టపడినా ఆ సమయం మరలా తిరిగి రాదు. ఏంటి ఆ డబ్బు మరలా తిరిగి మనకి రాదు. అంటే అది ఉన్నప్పుడే దాన్ని మనం దాని విలువ గుర్తించి దాన్ని మనము ఏంటి సద్వినియోగం చేసుకున్నప్పుడు ధన్యులం అవుతాం. ఏంటి అలాగే మనలో ప్రాణం ఉండగానే ఏం చేయాలి? మారు మనసు పొందుకోవాలి, రక్షణ పొందుకోవాలి. ఏంటి మరి సమయం పోయిన తర్వాత మారు మనసు పొందుదామన్నా, రక్షణ పొందుదామన్నా మళ్ళీ ఆ సమయం రాకపోవచ్చు. అండి అందుకని మనలో ప్రాణం ఉండగానే, ఊపిరి ఉండగానే ప్రభువుని నమ్ముకోవాలి, రక్షణ పొందుకోవాలి. మనం వచ్చిన సమయాన్ని అన్ని విషయాల్లో మనం సద్వినియోగం చేసుకుంటే ధన్యులం అవుతాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.